సంకీర్ణ రాజకీయాలు, సంకీర్ణ ప్రభుత్వాల్లో రాజకీయ అవసరార్థం కొన్నిసార్లు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా 2-3 పార్టీలు కలిపి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఆ పార్టీలు ఎవరైనా ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతే ఆ ప్రభుత్వం మైనారిటీ అయిపోయి ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అదే రకమైన రాజకీయం కర్ణాటకలో జరుగుతుంది. ఎప్పుడూ కూడా సంకీర్ణాలు అంటే కోయిలిషన్స్ అనేవి రెండు రకాలు. ఎలక్షన్స్ ముందు ఉండేవి, ఎలక్షన్స్ తర్వాత ఉండేవి. ఎలక్షన్స్ ముందు ఏర్పడే సంకీర్ణ ప్రభుత్వాలు, ఎలక్షన్స్ తర్వాత ఏర్పడే సంకీర్ణ ప్రభుత్వాలు, pre election coalitions, post election coalitions. అయితే కేవలం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రాజకీయ లబ్ధి కోసం సంకీర్ణాలు ఏర్పాటు అవుతే ఎక్కడ ఎప్పుడు తేడా వచ్చినా సరే ఈ సంకీర్ణ ప్రభుత్వాలు పడిపోయే అవకాశం ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే గత 2-3 టర్మ్స్ నుంచి కూడా సెంట్రల్లో we have strong governments. కాకపోతే స్టేట్ లెవెల్లో చాలా చోట్ల ఈ మధ్య చూస్తున్నాం. అదే మనం 1989 నుంచి 1999 2000 వరకు కూడా సెంట్రల్లో కూడా weak governments because of coalition politics, weak government because of coalition politics, ఇలాంటివన్నీ కూడా మనం గమనించడం జరుగుతుంది. సో కోయిలిషన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి? కేవలం ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. కోయిలిషన్ వల్ల లాభం ఏంటి? సంకీర్ణ ప్రభుత్వాల లాభం ఏంటి? ప్రాంతీయ అవసరాలు, చిన్న చిన్న పార్టీలు కూడా ప్రభుత్వంలో స్థానం దొరుకుతుంది. దానివల్ల నష్టం ఏంటి? ప్రభుత్వం పరిపాలన దృష్టి పెట్టకుండా ప్రభుత్వాన్ని ఎలా నడపాలి, ఆ ప్రభుత్వాన్ని ఎలా కాపాడుకోవాలనే దాని మీద ఎక్కువ దృష్టి ఉంటుంది అనమాట. సో సంకీర్ణాల వల్ల పూర్తి స్థాయిలో నష్టాలు ఉండవు, కానీ కొన్నిసార్లు ఈ పార్టీ ఫిరాయింపుల దగ్గర నుంచి, బేరసారాల దగ్గర నుంచి రాజకీయ అవసరాలు, రాజకీయాలు, లబ్ధి వీటి గురించి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అందులో ఒక పార్టీ కనుక వీక్ అవుతే ఆ పార్టీలో చాలామంది నిలవరు, వేరే పార్టీకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే స్టేట్లో ఉండే పార్టీ సెంటర్లో ఉండే పార్టీ ఒకటే ఉంటే ఆ స్టేట్లో కొంచెం లాభం ఉంటుంది. అదే ఆ స్టేట్లో ఉండే పార్టీ రూలింగ్ పార్టీ ఉంటే దానిలో ఎమ్మెల్యేగా ఉండాలని కూడా ఇష్టపడతారు. సో రకరకాల పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అనేవి దీనిలో ఉంటాయి. సో కర్ణాటక నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి చాలా ఉంది. కోయిలిషన్ పాలిటిక్స్, దానిలో లాభాలు నష్టాలు. What do mean by coalition politics? Advantages and challenges over coalition politics. This is the thing. And కర్ణాటకలో చూస్తే కనుక ఎక్కువ మంది ఎమ్మెల్యేస్ ఈరోజు వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. ఈరోజు రేపట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ బీజేపీకి వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది.